హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి అంగన్వాడీలో చిన్నపిల్లలకి ఇచ్చే బాలామృతంతో బిస్కెట్లు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసేయచ్చు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. నేను దీనికోసం ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని దాంట్లో ఒక పెద్ద బౌల్ వరకు బాలామృతం తీసుకున్నాను. దాంట్లోనే వన్ కప్ వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. వేసేసుకొని ఇలా అంతా మిక్స్ చేసుకుంటూ ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి చేత్తో. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని దీంట్లోనే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. వాటర్ని ఎక్కువగా కాకుండా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. నాకు ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ పట్టిందండి. ఇలా అంతా ముద్దగా అయ్యేంత వరకు ఇలా చేసుకుని దీన్ని చేతిలోకి కొంచెం కొంచెంగా తీసుకుంటూ రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలాగే అన్నిటినీ రౌండ్ బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ఇలా అంతా బాల్స్ అన్నీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత చపాతీ పీటను తీసుకోవాలి. చపాతీ చేసుకునే పీటను తీసుకుని దాంట్లో కొంచెం గోధుమ పిండిని ఇలా చల్లుకోవాలి. చల్లుకొని దాంట్లో మనం రౌండ్ చేసుకున్న బాల్ని ఇలా కొంచెం ప్రెస్ చేసుకొని ఆ పిండినంతా అద్దుకోవాలి. ఇలా అద్దుకున్న తర్వాత చపాతీలాగా చేసుకోవాలి. చపాతీ కర్రతో ఇలా ప్రెస్ చేసుకుంటూ చపాతీలాగా కొంచెం మందంగానే చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ వచ్చేంత వరకు చేసుకొని ఇలా రౌండ్ షేప్ వచ్చిన తర్వాత దీన్ని చాక్తో ఇలా లైన్స్ పెట్టుకుంటూ నిలువుగా అడ్డంగా లైన్స్ వేసుకోవాలి. దాన్ని దీన్ని మనం ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఇట్లా నిలువుగా పెట్టి మళ్ళీ తర్వాత అడ్డంగా లైన్స్ పెట్టాను. బిస్కెట్ షేప్లో కట్ చేశాను నేను ఇక్కడ.
ఇలాగే మిగతా అన్నిటిని కూడా ఇలా చపాతీలాగా చేసుకుని ఇలా లైన్స్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసిన పీస్లన్నీ ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పక్కన ప్లేట్లో అన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కట్ చేసినవన్నీ ప్లేట్లోకి తీసేసుకొని పెట్టుకున్నాను. ఇలా బిస్కెట్స్ అన్నీ ఇలా అయ్యాయండి. ఇది డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో వేసేసుకుని హీట్ అవ్వనివ్వండి. హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బిస్కెట్స్ని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని పీసెస్ని ఇలా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలాగే మిగతా ఉన్న పీసెస్ అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్కి చేంజ్ అయిన తర్వాత తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా అయిపోయే బాలామృతం పిండితో బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరికొన్ని రెసిపీస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.